Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు, వాటిని తీర్చలేకపోతూ ఉంటారు. మరి ఆ బాధలు తీరిపోవాలంటే మంగళవారం కానీ ఇలా చేస్తే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఆ టాపిక్ ఏంటో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మంగళ శుక్రవారాలు ముఖ్యంగా ఆవు నేతితో దీపారాధన చేయడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. అలాగే మంగళవారం సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ సామాగ్రిని పూజకు సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేసే కుందులను శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టాలి. ఆ దీపాల్లో మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన ఆవు నేతిని పోసి ఒత్తులను వేయాలి. కేవలం అగరవత్తులతోనే దీపాలను వెలిగించాలి. అగ్గిపుల్లలతో దీపారాధన చేయకూడదు. అప్పటికే వెలిగించిన దీపంతో మరో దీపాన్ని వెలిగించకూడదు. అగరొత్తుతో దీపాన్ని వెలిగించాలి. మంగళవారం నేతితో దీపారాధన చేయడం ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది అని, అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఇక మంగళవారం సాయంత్రం పూట లేదా ఉదయం పూట lakshmidevi చిత్రపటం ముందు నేతితో దీపం వెలిగించడం ద్వారా మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలాగే విద్యాభివృద్ధి కోసం పిల్లల చేత సరస్వతీదేవి ప్రతిమ లేదా పటం ముందు కూడా నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఉన్నత విద్యలను అభ్యసిస్తారని విశ్వాసం. సో ఫ్రెండ్స్, మరి ఇలా ప్రయత్నించండి మంగళవారం రోజున, అలాగే శుక్రవారం రోజున మీ అప్పుల బాధ ఏదైతే ఉందో అవి తీరిపోయి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉంటారు. Thank you thank you for watching friends.